సర్వకాలములందు సర్వదేశములా సర్వవస్తువులందు చలించకెప్పుడు సర్వసంపూర్ణమై సరసతానుండా.
సర్వమేమియును లేదాయే తెలసి తెలియని సర్వమేమియును కాదాయే. సర్వబంధముక్తులు సర్వబద్ధములాయే సర్వజనులకిది సమ్మతి కానిదాయే. సర్వమేమియును లేదాయే తెలసి తెలియని సర్వమేమియును కాదాయే.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు మనం యాభై ఏడవ ద్విపదార్థం పరిపూర్ణ లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. దీనికి మునుపు ఎరుకను విడిపించేందుకు, అది లేనిదని చెప్పేందుకు తప్పు లేదు అని దీనిని ధైర్యంగా గురువాజ్ఞను అనుసరించి దీనిని కనుగొనాలి. కనుగొన్నది ఇక అదృశ్యమయ్యేటువంటి సూచన అందజేశారు గురుదేవులు. ఇక్కడ పరిపూర్ణము యొక్క లక్షణాన్ని మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. నాయన శిష్య, సర్వకాలములందు సర్వదేశముల సర్వ వస్తువులందు చెలియించకెప్పుడు సర్వసంపూర్ణమై సరసతనుండా. సర్వకాలముల యందు కాలాతీతమైనటువంటి దానికి కాలమేమున్నది? కాలము నా స్వరూపమయ్యున్నది, నా తెలివే కాలమయ్యున్నది. ఇది ఈ కాలము అనేది ఆవరణకు లోబడి ఉన్నది. ఆవరణ రహితమైన నిరావరణంలో కాలం ఎక్కడున్నది? అయినా భూత భవిష్యత్ వర్తమాన కాలములుగా నీవు భ్రమ చెందేటువంటివి ఏవైతే ఉన్నవో అన్ని కాలములలోనూ ఉన్నది. నీవు రాకముందు, నీవు ఉన్నప్పుడు, నీవు పోయిన వెనుక ఎప్పుడూ ఉండబడేటువంటిది పరిపూర్ణం. అలాంటిది దాని లక్షణం. ఇక సర్వదేశముల నిన్ను కేంద్రముగా చేసుకుని ఉండబడేటువంటి ప్రదేశము ఏదైతే ఉన్నదో, ఈ ఆవరణము ఏదైతే ఉన్నదో, ఈ ఆవరణములన్నిటిలోనూ ఉన్నది పరిపూర్ణమే. ఈ ఆవరణము మితి కలిగినటువంటిది.
ఎరుక ఉన్న దగ్గరంతా పరిపూర్ణము ఉన్నది, పరిపూర్ణము ఉన్న మేర ఎరుక లేదు శిష్య. ఈ విషయాన్ని గ్రహించు నాయన. ఇక సర్వ వస్తువులందు చెలించకెప్పుడు, అన్ని వస్తువులలో కూడా అదే ఉన్నది. అన్ని వస్తువుల యందు ఆవరించి ఉండబడేటువంటిదే పరిపూర్ణం అది. అయితే అన్ని వస్తువులలో ఉండి వస్తువులు కదలిక కలిగినవి అయినప్పటికీ కూడా ఆ పదార్థములన్నీ చెలిస్తూ ఉన్నా పరిపూర్ణము చెలించడం లేదు శిష్య. అది సర్వసంపూర్ణమైనటువంటిది. సర్వసంపూర్ణమై సరసత నుండా అది గురు సన్నిధి. ఆ సరసతైనటువంటి మాధుర్యము ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకున్నటువంటి శిష్యుల పెన్నిధి అయి ఉన్నది అది, ఆ గురు సన్నిధి అలా ఉన్నది అది. అయితే అలా ఉండి కూడా సర్వమేమియును లేదాయా, తెలిసి తెలియని సర్వమేమియును కాదాయా. అలా ఉండి కూడా ఏమీ లేనిదది. ఇంకా సర్వమయమైనటువంటి ఈ పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచము ఏదైతే ఉన్నదో అది ఏమీ లేనిది, అది ఏమీ అంటనిది పరిపూర్ణం. తెలిసి తెలియనటువంటి సర్వము ఏది తెలిసి ఉంటుంది, ఏది తెలియక ఉంటుంది. ఈ తెలిసి తెలియని లక్షణం అనబడేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అలాంటి సర్వము ఏమీ కానిది పరిపూర్ణం, ఏమీ కానిది ఉత్తబట్ట బయలు శిష్య. జాగరూకతతో విను నాయన. సర్వమేమియును లేదాయా, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలులో ఏమీ లేదు. తెలిసి తెలియని సర్వమేమియును కాదాయా. ఈ తెలుసుకుంటూ తెలియక ఉండబడేటువంటి ఈ మాయల మారి ఎరుక ఏదైతే ఉన్నదో అది ఏమీ కానటువంటిది నాయన పరిపూర్ణం. శిష్య సర్వబంధముక్తులు సర్వబద్ధములాయ సర్వజనులకిది సమ్మతి కానిదాయ సర్వమేమియును లేదాయా. సర్వబంధముక్తులు ఏవైతే బంధముగా లేని బంధాన్ని ఆపాదించుకొని ఆ బంధములో బందీగా ఉన్నావో అది కానీ, సర్వబంధములు కానీ సర్వముక్తులు కానీ ఈ ఈ విడుపులు అనబడేటువంటివి ఏవైతే ఉన్నావో నే నన్ను నేను దానిలో విముక్తి చెందాను అను అలాంటివి కాదు నాయన. ఇది ఇవన్నీ కూడా సర్వ అబద్ధాలైనవి. ఈ మోక్షములు కానీ, తన్ను తాను తెలియట మోక్షం అనేటువంటి విధానాలు కానీ, ఈ బంధములు అనబడేటువంటివి కానీ, ఈ రాకపోకలు అనేటువంటి ఈ గొలుసు ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా అబద్ధమైపోయాయి శిష్య, అవి లేనివయ్యాయి నాయన.
అవేవి కానిది పరిపూర్ణం. అయితే ఇది లోకులందరికీ సమ్మతం కానిది ఇది. ఎందుకని లోకులందరూ కూడా తన్ను తాను శ్రేష్టమనేటువంటి భావనతో ఉండేటువంటి ఆ ప్రాతిపదికన వెలసినటువంటి మత సిద్ధాంతములు ఏవైతే ఉన్నవో వాటికి భ్రమ చెందుతూ ఉన్నారు సర్వజనులు కూడా. నిజ గురుదరి చేరి దీక్షిత సాంప్రదాయాన్ని అనుసరించి గురు శుశ్రూషలాచరించి గురు కరుణకు పాత్రులైనటువంటి వారికే ఇది సమ్మతి, దుర్మతులైనటువంటి వారికి ఇది సమ్మతి కాదు నాయన. ఇది మితిమీరినటువంటి దానిని అది అమితమని తెలుసుకునేటువంటి వారు వారికి సమ్మతంగా ఉంటుంది. ఇది ఇది అందరికీ సమ్మతి అయినటువంటి బోధ కాదు శిష్య ఇది. అందుకే ఇది సర్వజనులకిది సమ్మతి కానిదాయా, సర్వమేమియును లేదాయా, తెలిసి తెలియని సర్వమేమియును కాదాయా. ఏమీ కానిది, ఏమీ లేనిది, అది గోప్యమైనది, నిరంజనమైనది, మార్పు చెందనిది శిష్య పరిపూర్ణం. ఇది గురు సంజ్ఞలో మాత్రమే తేటపడేటువంటిది అని పరిపూర్ణ లక్షణాన్ని మనకు చక్కగా తెలియజేశారు బాలరామ పండితుల వారు. జై గురుదేవా.